మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో అవని ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యా సామగ్రిని ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుపేద విద్యార్థుల భవిష్యత్తుకు బాట వేయాలని దృఢ సంకల్పంతో పాఠ్య పుస్తకాలు తదితర విద్యా సామగ్రిని అందజేసిన అవని ఫౌండేషన్ ను అభినందించారు. విద్యతోనే నిరుపేదలు ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని, రాష్ట్ర ప్రభుత్వం నెలకొల్పనున్న ఇంటిగ్రేటెడ్ గురుకుల విద్యాలయాలతో పాటు నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించనున్నామన్నారు. ఈ విద్యాలయాలతో మట్టిలో మాణిక్యాల్ని వెలికి తీస్తామన్నారు.
రండి.
కుక్కల ఉదయచందర్ గారు, అన్న రమేష్ గారు అందరినీ కూడా, ఇతర కాంగ్రెస్ పార్టీ సభ్యులందరినీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ.
సార్ ఒక్క నిమిషం sir. Okay, thank
doctor Murali Naik గారికి హృదయపూర్వక అభివందన తెలుపుకుంటున్నానండి. సో అదేవిధంగా
మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ గారికి పేరు పేరున ధన్యవాదాలండి. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి ముందు వరుసలో నడిపిస్తున్న మన అవని ఫౌండర్ గుండెబోయిన వెంకన్న సార్కి ఒకసారి.
నైట్ వాళ్ళిద్దరికి.
ఇంత నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి విద్యార్థులకు ఎంతో కొంత సాయం చేయాలి, వాళ్లకు భవిష్యత్తుకు బాటలు వేయాలి అన్న ముఖ్య ఉద్దేశంతో అవని ఫౌండేషన్ నుంచి మన లక్షల రూపాయలు విలువ చేసేటటువంటి నోట్బుక్లు, అలాగే పెన్సిళ్ళు, పెన్నులు, ఇలా టెక్స్ట్ బుక్స్తో పాటుగా వాళ్ళు ఈరోజు ఇక్కడికి రావడం, పిల్లలకు అందించాలనే మంచి దృఢ సంకల్పంతో వాళ్ళకు ఎంతో కొంత సాయం చేయాలని చెప్పేసి అవని ఫౌండేషన్ నుంచి వచ్చినటువంటి మన చైర్మన్ వెంకన్న గారికి అలాగే చిన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం ఎంతో సంపాదిస్తుంటాం. ఈరోజు నేనేం చెప్తున్నానంటే, మనం మన సంపాదనలో అట్లీస్ట్ ఒక ఐదు పైసల వంతు మన నిరుపేదలకు ఉపయోగపడగలిగితే, ప్రతి ఒక్కరు ఇది కనుక ఆలోచించగలిగితే మనకు పేదరికాన్ని మన భారతదేశం నుండి మనం తరమవచ్చు. ప్రతి ఒక్కరూ మంచి ఉద్దేశంతో మనం ఆలోచించి మన సంపాదనలో ఒక ఐదు శాతం మన పేద విద్యార్థులకు గనక వాళ్ళకు ఉపయోగపడే డ్రెస్సులు కావచ్చు, అలాగే వాళ్ళు చదువుకున్నటువంటి స్టేషనరీలు, పెన్లు, పెన్సిళ్ళు, బుక్స్ ఏదున్నా కూడా వాళ్ళకు సమకూర్చి నిజంగా కూడా రెండు టూ స్క్వేర్ ఆ మీల్ అంటే రోజుకు సరిపడా రెండు పూట భోజనాలు కనుక తినలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా మనం కనుక కొంత ఆర్థికంగా సాయం చేసి, లేకపోతే ఎక్కడన్నా ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి అన్నదాన కార్యక్రమాలు పెట్టి నిరంతరం వాళ్ళు స్కూల్కి వచ్చి వాళ్ళ చదువును అభ్యసించి ఉన్నత పదవులు ఆశించాలని చెప్పేసి మనం కనుక కోరుకుంటే పేద విద్యార్థులు ఎంతోమంది ఉన్నారు, ఆనిముత్యాలు ఉన్నారు. కానీ తల్లిదండ్రులు వాళ్ళకు సరైన వనరులు సమకూర్చలేక, ఎందుకంటే ఆర్థిక భారంతో వాళ్ళకు పూట గడవడం కష్టంగా ఉండే వాళ్ళు చాలామంది పిల్లలు నైపుణ్యం ఉంటుంది, వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళ అటువంటి ఆనిముత్యాలను కనుక మనం వెలికి తీసి ఈరోజు మనం కనుక వాళ్ళను మంచి విద్యను కనుక ఇవ్వగలిగితే వాళ్ళకు మరొకటి మనకు మన జీవితానికి మనం అర్థం పరమార్థం అదేనని నేను భావిస్తా. ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే ఇరవై ఐదు ఎకరాలతోటి ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో డెవలప్ చేస్తారు. ఇది మొన్ననే మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ముఖ్యమంత్రి సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు మనకు ఈ పాఠశాలను మనం తొందరగా మనం స్థాపిద్దాం, ప్లేస్ చూడండి అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. ఆ వేటలో ఉన్న మన ఎంఆర్ఓ గారిని పిలిపించి కూడా ఇరవై ఐదు ఎకరాల భూమిని కనుక మన గవర్నమెంట్ ఇవ్వగలిగితే మనకు రెండు సంవత్సరాల లోపు ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే బీసీ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్లు, మనకు ప్రైమరీ స్కూళ్ళతో పాటు ఇంచుమించు అన్ని స్కూల్ ఫెసిలిటీస్, కాలేజీలు, డిగ్రీ కాలేజ్తో పాటు ఇంటర్మీడియట్ కాలేజీలు అన్నిటికీ ఒక కా ఒక కాంప్లెక్స్లోనే మీకు అన్ని అంత అన్ని శాఖలకు, వీళ్ళు అన్ని వర్గాలకు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలకు అందరికీ ఒకే ఒక దగ్గర ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిద్దామని చెప్పేసి వారి ముఖ్యమంత్రి గారి ఆలోచన నిజంగా కూడా చాలా అమోఘం. ఎందుకంటే అట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ వస్తే ఎవరు చదువుకోవాలన్నా ఏదన్నా ఇన్స్టిట్యూషన్ సంబంధించి ఏదున్నా కూడా మనం అక్కడే మనం చేసుకోవచ్చు. వాళ్ళు ఒకటే దగ్గర కనుక మనకు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉంటే టైంకి రావడము, పిల్లలకు విద్యాభ్యాసం చేయడము, పిల్లలు కూడా కావాల్సినటువంటి చిన్న చిన్న ఏమైనా లేకపోతే బుక్స్ కావచ్చు, లేకపోతే డ్రెస్సులు కావచ్చు, గవర్నమెంటే వాళ్ళకు టైంకి ఇప్పించడము, వాళ్ళకు ఒక క్రమశిక్షణతోటి వాళ్ళకు విద్యను ఇప్పించే విధంగా ఉంటుందని చెప్పేసి మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు ఆలోచించడం నిజంగా చాలా గొప్ప విషయం. అదేవిధంగా నాకు తెలిసి రెండు సంవత్సరాల లోపు మనకు కాలేజే అంటే స్కూల్స్ కానీ కాలేజ్ బిల్డింగ్స్ కానీ అన్నీ అక్కడికి షిఫ్ట్ అవుతాయి.